చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాన్నగారు మద్యం తాగుతుంటారండి. దాంతో అమ్మ గొడవ పడుతుంది.
ఇంకా
ఇంకా తమ్ముడు చదువుకుంటున్నాడు భోపాల్లో, రెండేళ్ళు అవుతుంది. అతను సఫలం కావాలి, మీ ఆశీర్వాదం కావాలండి. ఇంట్లో సుఖశాంతులు ఉండాలి.
చూడండి, ఇక్కడ రాయబడింది, సోనం గారు, మీ ఇంట్లో సుఖశాంతులు లేకుండా పోయాయి. నాన్నగారు మద్యం సేవిస్తూ ఉంటారు, గొడవ చేస్తుంటారు, ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు. కానీ ఆయన తాగుబోతు కాదు. అయితే ఆయన పైన చేతబడి చేసి మద్యంలో ఏదో కలిపి తాగించడం జరిగింది. చాలా ఏళ్ల క్రితం జరిగింది అది. అయితే అప్పటి నుంచి ఆయన ఇలా ప్రవర్తిస్తున్నారు. ఇది పదహారేళ్ల క్రితం చేసినటువంటి చేతబడి ప్రక్రియ. అయితే పదహారేళ్ల క్రితము ఆయనకి మద్యంలో ఏదో కలిపి తాగించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన తాగుబోతుగా మారారు. కానీ నిజానికి ఆయన తాగుబోతు కాదు. ఇది అసలు కథ. మీ ఇంట్లో అశాంతి ఉంటుంది, ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి, ధనం స్థిరంగా ఉండడం లేదు. అయితే మీ నాన్నగారి లివర్లో వాపు ఉంది, దానివల్ల లివర్లో సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, అందులో గాయాలయ్యి సొరాసిస్ అయిపోయింది. మీ సోదరుడు సఫలం కావాలనే కోరికతో మీరు వచ్చారు. పత్రం వెనకాల ఒక మంత్రం రాశాను, దాన్ని చదువుతూ ఉండండి, సఫలమవుతారు. రోజుకో మాల జపించండి.
సరే గురుగారు.
ఆశీర్వాదము.